వైశంపాయన మహర్షి వల్ల janamejaya మహారాజు మహాభారత గ్రంథాన్ని వినడం మొదలుపెట్టాడు. ఈ వైశంపాయనుడెవరు, జనమేజయుడెవరు, ఎందుకు వినవలసి వచ్చింది అనేటువంటి దానికి ఇప్పుడు మనం సమాధానంగా చెప్పుకున్నాం. కనుక అప్పుడు మహర్షి, మీరు మహాభారత గ్రంథాన్ని నాకు చెప్పండి అన్నాడు జనమేజయుడు. చెప్పడానికి ఉపక్రమించాడు వైశంపాయనుడు. అప్పుడన్నాడు, janamejaya, పుణ్యం రావడానికి మన పాపం పోవడానికి నాలుగు మార్గాలున్నాయి. దుర్లభం విప్రగోష్ఠీచ, దుర్లభం భారతీ కథ, దుర్లభం హరిభక్తిశ్చ, గంగాస్నానంచ దుర్లభం అన్నారు. దుర్లభం విప్రగోష్ఠీచ అంటే సద్బ్రాహ్మణుల యొక్క గోష్ఠి ప్రధానమైనటువంటిది. రెండవది దుర్లభం భారతీ కథ, మహాభారతాన్ని వినడం చేత పుణ్యం వస్తుంది. దుర్లభం హరిభక్తిశ్చ, భగవంతుని యందు భక్తి కలిగితే పుణ్యం వస్తుంది. దుర్లభం గంగా స్నానంచ దుర్లభం అన్నారు. గంగలో స్నానం చేస్తే పాపాలు పోయి పుణ్యం వస్తుంది. పుణ్యం రావడానికి ఈ నాలుగు మార్గాలు. ఈ నాలుగు మార్గ మార్గాలలో ప్రధానమైనటువంటిది ఒక మహాభారత ఇతిహాసం అనేటువంటిది వినడం. చెబుతాను వినమన్నారు. చెప్పడం ప్రారంభం చేశారు.